హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే cm chandrababu naidu గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు సో మనకు ఈ నాలుగు పథకాలకైతే సంతకం అయితే పెడుతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు దగ్గర నుంచి ఈ నాలుగు పథకాలు అయితే అమలవుతాయి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు భారీ శుభవార్తనైతే చెప్పవచ్చు. సో వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలామంది ఎన్ని పథకాలు ఏమేం పథకాలను కూడా చాలామంది అడుగుతున్నారు. సో chandrababu naidu గారు అమలు చేసే పథకాలన్నీ కూడా నేను మేనిఫెస్టో ఉంది, సో ఆ వీడియో కూడా పెట్టాను. ఈ పథకాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఆ వీడియో అనేది నేను కామెంట్ సెక్షన్లో అయితే పెడుతున్నాను, కామెంట్లో పిన్ చేసి పెడతాను. సో ఆ వీడియో చూడొచ్చు. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకు ప్రమాణ స్వీకారం రోజు మొట్టమొదటిగా ఏ పథకానికి సంతకం పెట్టి ఎన్ని పథకాలు ఆ రోజున విడుదల చేస్తున్నారనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. సో చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేను మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకు వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దాంతో పాటుగా మీకు అందరికీ ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. నేను వీడియో పెట్టే టైమింగ్ వచ్చేసి ప్రతిసారి కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి పదకొండు గంటల లోపల పెడుతున్నాను, పదకొండు పన్నెండు లోపల అయితే పెడుతున్నాను. సో ఇప్పుడు నేను టైమింగ్ అయితే చేంజ్ అయితే చేశానండి. ప్రతిరోజు మార్నింగ్ ఏడు గంటలకి అలాగే ఈవినింగ్ నాలుగు గంటలకు అనమాట. పొద్దున్నే ఏడు గంటలకి సాయంత్రం నాలుగు గంటలకి మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్ వీడియోస్ అయితే వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ టైంకి అయితే మన వీడియో వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీఎంగా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం ఈ నెల పన్నెండో తారీఖునైతే చేస్తున్నారు. ఈ నెల పన్నెండో తారీఖున cm chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. మరి ఎక్కడ చేస్తున్నారు, ఎన్ని గంటలకు చేస్తున్నారో కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే నేను చెప్తానండి. జూన్ పన్నెండున బుధవారం రోజు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకైతే ముహూర్తం అయితే ఉంది. ఆ టైంకైతే chandrababu naidu గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. గన్నవరం విమానాశ్రయం సమీపంలో కేసరవల్లి IT park వద్ద ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారండి. ఈ వీడియోలో ఆ ప్రమాణ స్వీకారం రోజు ఎన్ని పథకాలకైతే chandrababu naidu గారు సంతకం పెడుతున్నారు, ప్రమాణ స్వీకారం రోజు నుంచి ఎన్ని పథకాలు అయితే మొదలవుతాయనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. స్కిప్ చేయకుండా మాత్రం మీరైతే చూడండి. స్కిప్ చేసి చూసి ఆ తర్వాత కామెంట్లో అడిగితే ప్రతి ఒక్కరికి ఒక్కదాన్ని సమాధానం చెప్పాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా మనకు సంతకం పెట్టేదైతే మెగా డిఎస్సి అండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితే కల్పిస్తారన్నమాట. ముందుగా వచ్చేసి మెగా డిఎస్సికి సంతకం అయితే పెడుతున్నారన్నమాట. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. ఈ ఉద్యోగం వచ్చే లోపల యువతలకి ఏమేమి ఇస్తున్నారో కూడా నేను వీడియోలో అయితే పెట్టాను. సో ఆ వీడియో కూడా నేను కామెంట్లో పిన్ చేసి పెట్టినాను అనమాట. అదంతా కూడా ఒక మేనిఫెస్టో. సో ఆ వీడియో మీరు చూస్తే మీకు అయితే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఉద్యోగాలకి మెగా డిఎస్సికి సంతకం పెడతారు. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అయితే ఉంటుందండి. సో ఈ ఉద్యోగాలు మనకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అయితే ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగాలు అయితే ఇస్తామని చెప్పారు. ఇదన్నమాట మొదటిగా. తర్వాత చూసుకున్నట్లయితే వాలంటీర్లు, ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అన్నమాట. వాలంటీర్లకి కొత్తగా వాలంటీర్లను అయితే తీసుకుంటారు. ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో పెట్టాను. ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే దాని గురించి కూడా నేనైతే వీడియో పెట్టాను, నిన్ననే పెట్టాను. ఆ వీడియో కనుక చూస్తే సో అంటే ఇది కొంచెం మ్యాటర్ అయితే ఉంది, అయితే మ్యాటర్ ఉంటుంది అన్నమాట. ఎవరెవరు అర్హులు, సో ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఇదంతా కూడా ఆ వీడియోలో పెట్టాను, దాన్ని అయితే మీరు చూడొచ్చు. సో అలాగే చూసుకున్నట్లయితే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నమాట. ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు. సో ఆ దానికి ఎవరెవరు అర్హులు అంటే అందరికీ కూడా గ్యాస్ సిలిండర్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఆ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారు. ఈ మూడు గ్యాస్ సిలిండర్లే మాకు సరిపోతాయి అని డౌట్ రావచ్చు. మీకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారు. మీకు ఇంకా ఏదైనా కావాలి అనుకుంటే డబ్బులు పెట్టి మీరు తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే పెన్షన్ దారులకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకైతే భారీ శుభవార్తనైతే చెప్పవచ్చు. పెన్షన్దారులకు వచ్చేసి మనకు మూడు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది ఉండింది, దాన్ని నాలుగు వేలు అయితే చేస్తున్నారన్నమాట. అది కూడా మనకు జూలై నెల నుంచే అమలైతే అవుతుంది. పెన్షన్దారులకి ఈ మూడు వేల నుంచి నాలుగు వేలు అనేది జూలై నెల నుంచే వస్తుంది. చాలామంది ఫేక్ న్యూస్ చెప్తున్నారండి దీని గురించి అయితే. సో మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తారు, మూడు వేల రెండు వందలు ఇస్తారని చెప్పేసి అవన్నీ కూడా మాటలు. chandrababu naidu గారు ఒకేసారి పెంచుతారు. సో ఆల్రెడీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు కూడా వెయ్యి రూపాయలని వెంటనే కూడా రెండు వేలు చేశారు. సో ఇప్పుడు మూడు వేలని వెంటనే కూడా సో ఇప్పుడు మూడు వేలని వెంటనే కూడా నాలుగు వేలు చేస్తామని చెప్పి అయితే మాట ఇచ్చారు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. సో చాలామంది మూడు వందల యాభై రెండు వందల యాభై పెడతానని చెప్తున్నారు. అవన్నీ మాటలండి ఫేక్. సో మనకు మాత్రం ఖచ్చితంగా కూడా వెయ్యి రూపాయలు అనేది జూలై నెలలోనే వస్తుంది. ఓకేనండి. తర్వాత చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళలకు అన్నమాట ప్రతి నెల కూడా పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా వారికి వారే ఉపాధిని కల్పించుకోవడానికి మహిళలకి సహాయంగా అన్నమాట chandrababu naidu గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తున్నారు. దీన్ని కూడా ప్రమాణ స్వీకారం రోజే దీన్ని కూడా సంతకం అయితే పెడుతున్నారన్నమాట. సో ఇది మనకు ఎప్పటి నుంచి అమలు అవుతుందని చూసుకుంటే ఇది వచ్చేసి ఆగస్ట్ నుంచి అమలు చేస్తారండి. జూలై నుంచి అయితే కాదు, ఆగస్ట్ నుంచి అయితే అమలు చేస్తారు. ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, అరవై సంవత్సరాల లోపల వాళ్ళు, సో ఈ లోపల వాళ్ళకందరికీ కూడా పదిహేను వందల రూపాయలు నెలకైతే వస్తుంది. సంవత్సరానికి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. మామూలుగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది కదండి, అదే విధంగా అనమాట. కాకపోతే అక్కడ ఏంటంటే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల వాళ్ళకి. కానీ ఇది అలా కాదు, మ్యారేజ్ అయ్యున్నా అవ్వకపోయినా ఎవరికైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ దగ్గర నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ప ఈ పదిహేను వందల రూపాయలు అనేది వర్తిస్తుంది అన్నమాట. సో అర్థమైంది అనుకుంటున్నాను. రేపు రేపు జూన్ పన్నెండవ తారీఖున cm chandrababu naidu గారు ప్రమాణ స్వీకారంలో మొదటగా పెట్టబోయే సంతకాలు ఇవేనన్నమాట. మొదటగా మొదటగా అమలు చేయబోయే పథకాలు కూడా ఇవే అన్నమాట. సో ఈ పథకాలన్నీ కూడా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ నెల రేపు నెల జూలై లోపల అన్నీ కూడా అమలైపోతే అయిపోతాయి. సో చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా chandrababu naidu గారు పెట్టిన అన్ని పథకాలు కనుక మీరు చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను, ఆ వీడియో మీరు చూసేయండి. అప్పుడైతే మీకు క్లియర్గా అప్పుడు పథకాలకి ఇప్పుడు పథకాలకి మొత్తం కూడా మీకైతే అర్థమవుతుంది. సో చూసారు కదా, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.